నమస్తే, welcome to S R news. Rajanagaram నియోజకవర్గం కోరుకొండలో వైఎస్ఆర్ పార్టీ జిల్లా రైతు విభాగ కార్యదర్శి మండపాక శ్రీను మాట్లాడుతూ, ఎవరూ చేయని అభివృద్ధి అన్న జక్కంపూడి రాజా చేసి చూపించారు. వారాహి సభలో పవన్ ఆరోపణలపై వైసీపీ నాయకులు ఆవేదన. జక్కంపూడి కుటుంబంపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నిరాధార ఆరోపణలు చేయడం జక్కంపూడి అభిమానిగా తనకు చాలా బాధ కలిగించింది అని వైసీపీ జిల్లా రైతు విభాగ కార్యదర్శి మండపాక శ్రీను ఆవేదన చెందారు.
అందరికీ నమస్కారం. ఇరవై తారీఖు శనివారం నాడు పవన్ కళ్యాణ్ గారు బస్టాండ్లో మీటింగ్ పెట్టి రాగానే జక్కంపూడి కుటుంబం మీద టార్గెట్ పెట్ పెట్టాడు ఆయన. జక్కంపూడి కుటుంబం అంటే ఆ నాన్నగారు ఉమ్మడి రాష్ట్రం మీద రెండు మాటలు మంత్రిగా చేశారు. వాళ్ళు ప్రజాసేవ చేత కుటుంబం అది. అంతేగా అలాంటి వ్యక్తిని మీరు ట్యాండ్లోకి వచ్చి మీరు రాజకీయ వాళ్ళ మీద బేడి బ్యాక్చి గంజాయి మీరు చూసారా? పావన అడుగుతున్నాను నేను. ఎవరో కాగితం ఇచ్చి మీ పక్కన కాగితం ఇస్తే చదవకూడదు, అది కరెక్ట్ కాదు. వాళ్ళు లేవట్లేసి పొలం అక్రమంగా దోచుకున్నారా? మీరు ఎప్పుడైనా నిరూపించగలరు కుటుంబం? వాళ్ళ కుటుంబం ఎలా పెద ప్రతి ఊరు కూడా ఎంతో సాయం చేశారు. వాళ్ళు కరోనా టైంలో కూడా సాయం చేశారు, ఒక రైతుకు సాయం చేశారు, ఒక పెదకు సాయం చేశారు. వాళ్ళ పెద సేవా కుటుంబం వాళ్ళు. అలా కుటుంబాన్ని ఎలా మీరు ట్యాన్లోకి వచ్చి మీరు ఇలా విమర్శించారంటే చాలా కరెక్ట్ కాదని మీకు అంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు, మీరు ప్యాకేజీ స్టార్ అది నిరూపించుకోండి ముందు. ఏళ్ళు కదా అనుకుంటాం మీరు, ఏళ్ళు అనుకుంటున్నారు మీరు. ఎప్పుడైనా మెగా ఫ్యామిలీ ఎప్పుడైనా జరిగేది ఎప్పుడైనా అన్నారా మిమ్మల్ని? ఎప్పుడు అనలేదు. అలా కుటుంబం మీరు ఇలాగ అన్నారు కాబట్టి అది సారీ అనకూడదు ఆ మాటలో, తప్పది, చాలా పొరపాటు అది. మీరు మీ రాజకీయం మీరు చేసుకోండి, వాళ్ళ రాజకీయాలు చేసుకుంటారు. వాళ్ళ రాజకీయంలో అరసాకం తెలుసు మీకు, నాకు తెలుసు మీ రాజకీయం ఏంటో. తూర్పుగోదావరి జిల్లాలో పద్దెనిమిది ఇన్ఛార్జీలు ఇచ్చారు మీరు. ఏ ఇన్ఛార్జీలు మీరు కేకేసి మీటింగ్ కట్టి ఇలా చేద్దాం మీరు ఎవరికైనా సరే ఒక పిలుపు కానీ ఒక ఫోన్ కానీ ఎవరికైనా చేశారు మీరు? ఎవరికైనా చేయలేదు. మేడా గురుదత్ బెహార్ది గారు మెగా ఫ్యామిలీతో పదిహేను సంవత్సరాలు మీ కుటుంబంలో ఉన్నాడు ఆయన. బోల్డు డబ్బులు ఖర్చు పెట్టాడు పార్టీకి. రాజధాని మీద ఇన్ఛార్జీ ఉండి పగ్గాలు ఆయనకి ఇచ్చి మేమందరూ కూడా ఆయన వెనకాల నడుస్తుంటే మీరు ఆయనకి ఫోను చేయకుండా ఏమి చేయకుండా బత్తులు బలరామ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు మీరు. అక్కడే మీకు గౌరవం తగ్గిపోయింది. ఎప్పుడైనా సరే మేడ గురప్ప గారికి ఫోన్ చేశారు మీరు? ఫోన్ చేయలేదు మీరు. ఇవాళ పద్దెనిమిది ఇన్ఛార్జీలు ఇచ్చారు మీరు. పద్దెనిమిది ఇన్ఛార్జీలు కూడా పార్ట్నర్ సూచంద్ర గారు వాళ్ళ భార్య ఆయన కలిసి ఓడిపోని కానించి కూడా ఇంటికి వెళ్ళలేదు. ప్రతి ఇంటికి కూడా జామ మొక్క, మామిడి మొక్క, కొబ్బరి మొక్క ప్రతి ఇంటికి ఇచ్చాడు మహానుభావుడు రా మన పాంచాల సుచంద్రం గారు. ఆయన కూడా మీరు ఫోన్ చేయకి ఏది ఏం చేస్తున్నావు నువ్వు కంగాపడకో అని ఎప్పుడు అన్నారా మీరు? ఒక్క ఇన్ఛార్జి జిల్లాలో ఎంతమంది ఉన్నారో ఒక్క ఇన్ఛార్జి ఇవాళ మీకు వెనకాలేరు. ఏంటంటే ఎప్పుడు కూడా నేను వైసీపీని పడగొట్టాలి, నా పగ్గాలు చంద్రబాబు నాయుడికి ఇవ్వాలి, అదే టార్గెట్ మీది. అదే టార్గెట్ అయితే జనం ఒప్పుకోరు. మాట్లాడితే నా ఇష్టం, నా వెనకాల వచ్చి కూడా రండి అంటారు మీరు. రాజుకు మీకు జగ్గంపూడికి మీకు చాలా తేడా. జక్కంపూడి ఎలా వాళ్ళ పదం ఉన్నా లేకపోయినా కూడా పెదక పనిచేస్తాలలో ప్రతి ఊరు కూడా సత్యసేవకం చేశారు. ఆ పార్టీ ఈ పార్టీ లేకుండా రాయమండ్రి ఇంటికి వెళ్తే ఆ మనిషి ఈ మనిషి లేకుండా ఏ హాస్పిటల్ అన్నా ఏ యాప్ అన్నా నేనున్నాను జక్కంపూడి కుటుంబాన్ని చేసే వ్యక్తి అంటే ఏమంటే జక్కంపూడి కుటుంబం రాజాబాబు గణేష్ బాబు ఈలక్ష్మి గారు. అలా కుటుంబాన్ని మీరు ఎలా ఎలెత్తి పడుతారా? ఎలెత్తి పడొద్దు. చాలా పొరపాటు మీరు ఎలెత్తి పడుతూ ఆయన ఆయన ఎక్కడ మీరు ఎక్కడ? ఒక్కసారి మీ రేషన్ చూసుకోండి, ఆ రేషన్ చూసుకోండి. ఇలా జనంతో కూడా మిమ్మల్ని ప్యాకేజ్ స్టార్ ప్యాకేజ్ స్టార్ మీ ఉండిపోండి. మీకు ప్రతి కుటుంబంలో కూడా ప్రతి వరంలో కూడా బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ కాపులు కానీ ఉన్న కుటుంబాన్ని కూడా సీఎంగా పవన్ కళ్యాణ్ సీఎం కావాలి కావాలి కావాలనుకున్నారు. మీరు ఎలా అలాగా అలా ఎప్పుడైతే జనం పెద్దంతా కూడా సీఎం సీఎం అన్నారో ఆ సీఎంనే దించేరు కిందకి. మీరు దించేసి ఎప్పుడు కూడా నాకు చంద్రబాబు నాయుడే సీఎం కావాలి నాకు వద్దు అన్నారు మీరు. అది మీకు యుగం యుగం అన్నారు. ఏటి యుగం? యుగాలు లేవు. మీ పని మీరు ఇరవై టిక్కెట్లు తీసుకున్నారు. మీరు ఇరవై టిక్కెట్లు కూడా ఎంపీ మూడు తీసుకున్నారు. ఎంపీలో ఒకటి ఇచ్చారు మనని, రెండో ఉన్న ఎంపీలు. ఇవాళ పిఠాపురం పోటీ చేస్తున్నారు. పిఠాపురం నెగ్గండి మీరు, నెగ్గలేరు. ఎలాగంటే మీ వెనకాల నుండి జనం దెబ్బేస్తారు మిమ్మల్ని. అది చూసుకోండి. శాసన చెప్పగలుగుతాం చాలా కొట్టు మీరు. నేను ఇలా చెప్తాను, మీరు రాసుకోండి. ఎప్పుడు కూడా జక్కంపూడి కుటుంబాన్ని ఏరెత్తి పడకండి. వాళ్ళ పెదలకి సాయం చేసే వ్యక్తులలో నీకైనా కుటుంబం అది. ఎప్పుడైనా పెదలంటే ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా దారిలో కాకుండా ఆపేసి ఆయన పేన పోగొతే హాస్పిటల్కి రా అన్నా నేను ఉన్నాను నీకు భరోసాని అన్న ఘనత జక్కంపూడి కుటుంబం అండి. ఇవాళ రాత్రి రైతులు అన్నారు. రైతులకి ఇరవై తొమ్మిది గంటల కరెంటు ఏ టైం కదా ఆ టైం కరెంటు చేలుకి ఇచ్చారు. ఇవాళ నీరు రెండు పంటకి నీరు ఇచ్చారు వాళ్ళు జక్కంపూడి కుటుంబం.
రైతుల రైతు ఏడు పట్టుకెళ్ళండి, రెండు పంటకి నీరు ఇలా చచ్చి సేవలు చేశారు ఇక్కడ మామూలు రైతుల జక్కంపూడి కుటుంబం. అలా కుటుంబం రైతులు నీరు నీరు తాగుతా లేదు, నీరు ఎక్కడ తాగుతా లేదు. పవన్ కళ్యాణ్ గారు ఎవరో కాయింతి ఇచ్చారండి, మీ వెనకాల ఇన్ఛార్జి కాయింతి ఇచ్చారని చదివెత్తే ఎలాగుద్ది? ఆ ఇన్ఛార్జి ఎలాంటాడో అందరూ తెలిసేది, మనం చెప్పక్కర్లేదు. ఎలాగొచ్చాడు ఆయన?